మా టార్గెట్ లో పడిపోతున్నావు అట్లా ఉంటాది మందుకని అట్లా దట్ ఈస్ హిందూ పవర్ చంపుకోవడం పవర్ అంట మా జోలికి రావద్దు వచ్చిర్రనుకో మేము ఊరుకు అట్లుంటది ఏ ఎవ్వరైనా సరే మా దేవుళ్ళని గాని ఎవ్వరైనా సరే అంటే మాత్రం ఎక్కిపోతది నిజంగా కావాలని చంపారు అంట ఆ తప్పేలే ఐ విల్ సపోర్ట్ ఫర్ దట్ హ్మ్లా మాట్లాడితే

నమస్తే నా వీడియో అయితే వైరల్ అవుతుందో దాని గురించి మా అడుగుతున్నానండి అడుగుతున్నాను అండి ప్లీజ్ సారీ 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 అండ్ క్రిస్టియన్ సోదర్ ప్రత్యేకంగా క్రిస్టియన్ అని చెప్తున్నాను సారీ అండి నేను ఏదైతే మాట్లాడినా తప్పు నేను ఆ వర్డ్స్ అన్ని నేను రిటర్న్ తీసుకుంటున్నాను ఇంకొకటి నేను ఆ వీడియోలో నేను ఎవరిని ఉద్దేశించి మాట్లాడలేదు మళ్ళీ నేను ప్రత్యేకంగా అయితే మాట్లాడలేదు ఏదైనా మాట్లాడింది ఉంది అనుకుంటే మాత్రం సారీ నేను నాకు ఓర చెప్తే కానీ చేయలేదు అది నేను అవగాహన లేకుండా చేశాను సారీ ఏదైతే మీడియా వాళ్ళు ఉన్నారో వాళ్ళు నాకు అడగడం తప్ప కానీ అడిగితే కానీ చెప్పలేదు నాకు దాని గురించి అవగాహన కూడా లేదంటే వాళ్ళు ఈ సో అండ్ సోడ్ చెప్తే కానీ చేయలేదు ఆ మీడియా వాళ్ళకి కూడా తెలుసు అక్కడ ఉన్న ప్రత్యేకంగా పక్కన ఉన్న వాళ్ళు చూడొచ్చు ప్లీజ్ నేను ఇలాంటి నేను ఇంకోసారి మాత్రం చెప్పను నేను మన ప్రత్యేకంగా మన హిందూ సోదరులకు కూడా చెప్తున్నాను ఏదైతే నేను దాంట్లో కూడా నేను తప్పుగా మాట్లాడి ఉంటే సారీ ఇద్దరికీ నేను క్యాష్ నాకు ఫీల్ క్యాష్ ఫీలింగ్ అయితే నాకు లేదు అందుకే ఎందుకంటే నా బ్రదర్స్ సిస్టర్స్ అందరూ నాకు అన్ని క్యాష్లలో ఉన్నారు నాకు ఏదైతే కాల్స్ కానీ మెసేజెస్ కానీ చేస్తున్నారో అందరికీ చెప్తున్నాను నేను ఈ క్షమాపణ వీడియో ప్లీజ్ నన్ను చూసి నన్ను క్షమించండి మన క్రిస్టియన్ సోదరులైనా సరే నేను ఇంకోసారి మాత్రం మీ మీకు నేనైతే ఇలా చేయను ఇంకొకసారి క్షమాపణ అడుగుతున్నాను కోరుకుంటూ ప్లీజ్ ఏమనుకోకండి ప్లీజ్ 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 క్రిస్టయన్ సోదరులు అందరికీ అడుగుతున్నాను నన్ను క్షమించండి ప్లీజ్ ఏదైతే వీడియోస్ అయితే నాకు పెట్టారు యూట్యూబ్లో కానీ అవి ప్లీజ్ డిలీట్ చేయాలని కోరుకుంటున్నాను ప్లీజ్ సో ప్లీజ్ ప్లీజ్ నన్ను క్షమించండి ఇంకా నేను వచ్చేసి ప్రత్యేకంగా అడుగుతున్నాను నా వీడియోస్ ఎవరైతే ట్రోల్ చేస్తున్నారో నాకు సారీ నా వీడియోస్ ఎవరైతే ట్రోల్ చేస్తున్నారు కదా వాళ్ళ అందరికీ చెప్తున్నాను నేను నాకు తెలిసి మాత్రం చేయలేదు ఎవరో పక్కన నుండి చెప్పించానని కూడా కాదు నాకు అవగాహన అవగాహన అయితే లేదు కాబట్టి మాట్లాడుతున్నాను ఏ నేను ఏ క్యాష్ గురించి తనకు లేదు నాకైతే కుల మతం వాళ్ళు లేరు నాకు అయితే మెసేజ్ ట్యాగ్స్ ఇంటికి వచ్చి చేస్తున్నారో ప్లీజ్ అవన్నీ ఆపేసేయండి నాకు కాల్ చేయడం ఆపేయండి నేనైతే వీడియో పెడుతున్నాను ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి నేను ఇప్పుడు ఏదైతే నేను మాట్లాడిన మాటలు ఉన్నాయో అవన్నీ బ్యాగ్స్ వర్డ్స్ అన్ని బ్యాగ్ తీసుకుంటూ క్రిస్టియన్ సోదరులకు కానీ మన హిందూ సోదరులందరికీ క్షమాపణ అడుగుతూ కావాలంటే మీరు ఇంకా ఎలా చేయమన్నా చేస్తాను కానీ దాని గురించి ఏం చేయమన్నా చేస్తాను కానీ ప్లీజ్ నాకు మాత్రం కాల్స్ అండ్ మెసేజెస్ ఇంటికి రావడం కానీ ప్లీజ్ చేయకండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్